మంచి సేవకుడికి ఉండవలసిన దేవుడు మెచ్చే కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలు ఏంటి? జాగ్రత్తగా మిమ్మల్ని విషయంలోనికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 8 వచనాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే అందులో ఉన్న కొన్ని వచనాలను మనం చూస్తున్నప్పుడు నిజంగా చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయండి. మచ్చుకి కొన్ని విషయాలు చదివి మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 1-2 వచనాలు చదువుకుందాం. అసలు ఎందుకు రాయబడింది, ఎందుకు విషయాలు రాయవలసి వచ్చిందనే విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం.
దేవుని ఎదుటను సజీవులకును
దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు ఎదుటను ఆయన ప్రత్యక్షతతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టి చెప్పినదేమనగా. అపొస్తలుడైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ నేను ఒట్టేసి ఒక విషయం చెప్తున్నాను. ఏంటి, సహజంగా ఒట్టేసి ఎప్పుడు చెప్తాం మనం? ఏమండి, సహజంగా ఒట్టేసి ఎప్పుడు చెప్తాం? మీరు చాలాసార్లు ఒట్టేసి చెప్తారు కదా, ఎప్పుడు ప్రతిదానికి ఒట్టేసి చెప్పేస్తారా? మీరు ఒట్టేసి చెప్తున్నారంటే అది చాలా ఇంపార్టెంట్ విషయం ఉండాలి, అది నువ్వు ఖచ్చితంగా నమ్మాలి అని చెప్పడానికి చెప్పే మాట ఉండాలి. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు కూడా నేను దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను తిమోతి అంటున్నాడంటే ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకు అసలు అపోస్తలుడైన పౌలు ఈ విషయం చెప్తున్నాడు, ఎందుకు చెప్పాల్సి వచ్చింది, చెప్పడానికి గల కారణాలు ఏంటో మనకు తెలియాలండి. ఉదాహరణకి అప్పలరాజు గారు కరెక్ట్ వ్యక్తి కాదండి అని అన్నాను నేను. ఇప్పుడు ఈ మాట ఆయనకి ఎలా ఉంటుంది? నన్ను అన్నాడేట్రా అనుకుంటాడు. ఇప్పుడు అనుకుంటే అనుకున్నాడు, ఎందుకు అన్నారు పాస్టర్ గారు అని అంటే నన్ను అడిగితే బాగుంటుంది. ఆయన నన్ను అడగడు, ఏం చేస్తాడు? కోపంతో వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సంఘర్షణ అందరికీ చెప్తాడు. ఇంతకీ అప్పలరాజు గారు కరెక్ట్ కాదన్నాను అంటే ఏదో కారణం అంతే కదా, ఏదో కారణం ఉంటుంది కదా, ఎందుకు అనే కారణం లేకుండా అంటానా? కారణం ఉంది. ఆయన నన్ను పిలిస్తే ప్రార్థన చేయడానికి రమ్మంటే రావట్లేదు, ఆయన కరెక్ట్ కాదు. ఆయన చాలా కాలంగా బాప్తిసం తీసుకున్నాడు, ప్రార్థన చేయమంటే చేయట్లేదు, ఆయన కరెక్ట్ కాదు అందుకన్నాను. మీరేమనుకున్నారు ఆయన కరెక్ట్ కాదంటే ఏదో చేస్తుంటాడు అప్పలరాజు. మీ ఊహలు మీ ఊహలు మీ ఆయన బాధ అయింది. ఎందుకన్నాడు? కారణం ఏంటంటే ఏం చేయాలి మనం? తెలుసుకోవాలి, అడగాలి. ఆ ఉద్దేశం ఏంటి, ఆ వ్యక్తి ఉద్దేశం ఏంటి, ఏ సందర్భంలో అన్నాడు, ఎందుకు అన్నాడు, ఎందుకు అనాల్సి వచ్చిందనే విషయాలు స్పష్టత ఉంటేనే ఒక విషయం బాగా ఒక మనిషికి ఏమవుతుంది, అర్థమవుతుంది. ఒక మనిషి ఏదైనా ఒక సంఘటన అన్నప్పుడు ఎందుకు అన్నాడు, ఎప్పుడు అన్నాడు, ఏ సందర్భంలో అన్నాడు, ఎందుకు అనాల్సి వచ్చింది అనే దానిపై ఏముండాలి, అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా నన్ను అన్నాడు, నన్ను అన్నాడు, నన్ను అన్నాడు అంటే కనుక అలా నువ్వు తీసుకున్నావు అనుకోండి, అపార్థమయ్యే ప్రమాదం ఉంటుంది. ఎందుకు అన్నాడు, ఎందుకు అనాల్సి వచ్చిందని నువ్వు తెలుసుకున్నావు అనుకోండి, అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఈ తిమోతికి ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాడు? కింద ఏం చెప్తుంటాడు? రెండో వచనంలోనే ఏం చెప్తుంటాడు?
వాక్యం
వాక్యాన్ని ప్రకటించి తిమోతి, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు.
సమయం
ఎందుకంటే జనులు మంచి బోధన జనాలు ఏం చేయట్లేదు, అసలు వినరు.
జనులు హితబోధ సహింపక దురద చెవులు గల
జనాలకి దురద, జనాలకి దురద సౌదులు ఉన్నాయి, జనాలు మంచి వాక్యాన్ని వినట్లేదు. అందుకే నేను ఏమి చెప్తున్నాను, ఒట్టే చెప్తున్నాను. అంటే అపోస్తలుడైన పౌలు ఆ సందర్భాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందో దాని గల కారణాలు కూడా మనకు తెలియాలి. ఇంతకీ ఈ పత్రికను ఎందుకు రాస్తున్నాడు, ఈ పత్రిక రాయడానికి గల కారణాలు ఏంటని పౌలు గారి యొక్క పత్రికల యొక్క సరళ మనం ఆలోచించగలిగితే, అండ్ పౌలు గారు సుమారుగా బైబిల్లో 14 పత్రికలు రాశాడండి. కొన్ని విషయాలు సూటిగా సుత్తి లేకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీ ఆధ్యాత్మిక జీవితంలో చాలా ఉపయోగపడతాయి. మీరు బైబిల్ నేర్చుకోవాలనుకుంటే ఈ విషయాలు బాగా ఉపయోగపడతాయి. కనుక నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అపోస్తలుడైన పౌలు సుమారుగా 14 పత్రికలు రాశాడండి. ఈ 14 పత్రికలు ఎలాంటి పత్రికలు అంటే, కొన్ని సంఘానికి రాశాడు. ఉదాహరణకి కొరింథీ సంఘానికి, ఎఫెసీ సంఘానికి, గలతీ సంఘానికి, ఇంకా కొలస్సీ సంఘానికి కొన్ని పత్రికలు సంఘాలకు రాశాడు. కొన్ని పత్రికలు ఎవరు రాశాడు? సంఘాలకు రాశాడు. మరికొన్ని పత్రికలు ఉన్నాయండి వ్యక్తిగతంగా రాశాడు. ఫిలేము పత్రిక ఉంది చూసారా? ఫిలేము అనే పత్రిక ఉంటుంది. ఆ పత్రిక ఆ వ్యక్తికి రాశాడు. అది పర్సనల్ పత్రిక, వ్యక్తిగత పత్రిక. అంటే వ్యక్తిగతంగా కూడా కొన్ని పత్రికలు రాశాడు. అంటే మరికొన్ని పత్రికలు రాశాడండి. ఆ పత్రికలు స్పెషల్ ఏంటి చెప్పనా? పాస్టర్స్ పత్రికలు. ఏ పత్రికలు? పాస్టర్లు కూడా కొన్ని పత్రికలు రాశాడు. కొన్ని సంఘానికి రాశాడు, కొన్ని వ్యక్తిగతంగా పత్రికలు రాశాడు, మరికొన్ని పాస్టర్స్ రాశాడు. ఎందుకు పాస్టర్స్ రాసిన పత్రికలు ఏంటని కూడా మనం ఆలోచించగలిగితే, తిమోతి మొదటి పత్రిక, తిమోతి రెండో పత్రిక, తీతు పత్రిక, ఈ మూడు పత్రికలు అపోస్తలుడైన పౌలు ఎవరికి రాశాడే అంటే పాస్టర్స్కి రాశాడు. దేవుని మాటలు విశ్వాసులకి, అలాగే పాస్టర్ గారికి. నాకు మంచి పెట్టి వ్యభిచారం చేయకూడదని చెప్పాను, మీకేనా ఈ మాట? నాకు కూడా, నాకు కొన్ని ఉంటాయి, నాకే తగిలే ఉంటాయి. అన్నీ నేను మీకే చెప్తాను, మీరు నేను చెప్పాలి, మీరు వినాలి, మీరు పడాలంటే కుదరదు. కొన్ని మాటలు నాకు తగిలితే నేనేం చేయాలి? నేను చెబుతాను కానీ నేను పన్నాను అన్నాను అనుకోండి, నీకు చెప్పే హక్కు లేదు. అందుకే మావాడు అంటూ ఉంటాడు వెంకటేష్, నేనన్నా కొంచెం అటు ఇటుగా కింద మీదేసి ఏమనుకుంటారో చెప్తాను కానీ మావాడు అంటాడు, మీరు బాగా పడక చెప్పొద్దు అంటాడు, మేము గొర్రెలు అంటాడు. అంటే అర్థమేంటి? చెప్పేవాడికి వినేవాడికి, దేవుని మాటలు చెప్పేవాడికి వినేవాడికి. కనుక అప్పుడు అపోస్తలుడైన పౌలు తిమోతికి తీతుకు పత్రికలు రాస్తున్నాడు. ఈ తిమోతి తీతు ఎవరంటే పాస్టర్స్ అండి. ఎవరు? పాస్టర్స్. ఈ పాస్టర్లకు పత్రికలు రాస్తాడు. ఎందుకు రాశాడు? ఓ పాస్టర్ ఎలా సేవ చేయాలి, ఓ పాస్టర్ ఎలాంటి బోధ చేయాలి, ఓ పాస్టర్ సంఘంతో ఎలా ఉండాలో తెలియజేసే పత్రికలే తిమోతి మొదటి పత్రిక, తిమోతి రెండో పత్రిక, తీతు పత్రిక. ఈ పాస్టర్స్ పత్రికలు అంటారు. ఈ పాస్టర్ల పత్రికలను మనం ఆలోచిస్తున్నప్పుడు ఓ పాస్టర్ ఎలా జీవించాలి, ఓ పాస్టర్ ఎలాంటి సేవ చేయాలి, ఓ పాస్టర్ ఎలాంటి వాక్యం చెప్పాలి, ఓ పాస్టర్ విశ్వాసుల్ని ఏ విధంగా సరిచేయాలో వారిని సరిచేయడానికి, వారిని తెలియజేయడానికి అపోస్తలుడైన పౌలు ఈ పత్రికలు రాస్తున్నట్టుగా మనం గమనించగలం. ఇక మనం చదువుకున్న ఆ సందర్భాన్ని మనం గమనించగలిగితే తిమోతికి రాసిన రెండో పత్రిక కోసం మనం ఆలోచన చేస్తున్నాం. రెండో పత్రికలో ఆ విషయాన్ని అపోస్తలుడైన పౌలు తిమోతికి ఎందుకు రాస్తున్నాడు విషయం మనం ఆలోచిస్తున్నాం. ఇక ఈ తిమోతి రెండో పత్రికను మీరు గమనించండి. ఈ తిమోతి రెండో పత్రిక స్పెషాలిటీ ఉందండి, మీకు తెలియాలి, చదువుతున్న మీకు తెలియాలి. ఈ తిమోతికి రెండో పత్రిక యొక్క స్పెషాలిటీ ఏంటంటే, అపోస్తలుడైన పౌలు 14 పత్రికలు రాశాడని చెప్పాను కదా. 14 పత్రికలో చివరి పత్రిక ఏ పత్రిక? తిమోతి రెండో పత్రిక, చివరి పత్రిక. ఈ పత్రిక రాసిన తర్వాత అపోస్తలుడైన పౌలు చచ్చిపోయాడు. అంటే అపోస్తలుడైన పౌలు నేను చచ్చిపోతాను అని ఆయన ఫిక్స్ అయిపోయాడు. నా వయసు అయిపోయింది, శరీరం సహకరించట్లేదు, కొద్ది రోజులు నేను అయిపోతాను, చచ్చిపోతానని. అలా చచ్చిపోతానని చివరిలో అనుకొని రాసిన పత్రికే తిమోతికి రాసిన రెండో పత్రిక. అంటే చివరి పత్రిక. ఆ పత్రిక రాసిన తర్వాత అపోస్తలుడైన పౌలు అయిపోయాడు, చచ్చిపోయాడు. ఇంతకీ ఈ పత్రిక ఎందుకు రాశాడు అపోస్తలుడైన పౌలు? ఈ పత్రిక ఎందుకు రాశాడు అని మనం జాగ్రత్తగా ఆలోచనకు వెళ్ళగలిగితే ఈ పత్రిక రాయడానికి 4 కారణాలు ఉన్నాయండి. జాగ్రత్తగా విషయం చెప్పే ప్రయత్నం చేస్తానండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి ఈ తిమోతి రెండో పత్రిక రాయడానికి 4 కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం చెప్తానండి. అందులో ఒక కారణం ఏంటంటే ఈ పత్రిక రాసే టయానికి అపోస్తలుడైన పౌలు దగ్గర కొంతమంది ఉంటారు కదా, శిష్యులు కానీ, పనిచేసేవాళ్ళు కానీ, విశ్వాసులు కానీ, వీళ్ళు ఉంటారు కదా, కొంతమంది ఉంటారు కదా, అందరూ ఆయన విడిచి వెళ్ళిపోయారంట. అపోస్తలుడైన పౌలు గారు ఈ పత్రిక రాసే టయానికి ఏమైపోయాడు? ఒంటరైపోయాడు. అందరూ ఆయన విడిచి ఏం చేశారు? అందరూ ఆయన విడిచి ఏం చేశారు? వెళ్ళిపోయారు. ఏమండి, అపోస్తలుడైన పౌలు మంచి బోధకుడా చెడ్డ బోధకుడా? మంచి బోధకుడా. ఈ అపోస్తలుడైన పౌలు గారి కోసం నేను ఒక మాట మిమ్మల్ని అడగాలనుకుంటున్నానండి. ఇంత మంచి బోధకుడిని ఆయన దగ్గర ఉన్న విశ్వాసులు, ఆయనతో పనిచేసే సువార్థికులు, ఆయనతో పనిచేసే పరిచారకులు ఆయన విడిచి వెళ్ళిపోయారంటే ఆయన చెడ్డోడా మంచోడా? ఎవరు మాట్లాడలేదు. మంచోడు ఎందుకు వెళ్ళిపోతారు? ఎందుకు ఈ విషయం అడుగుతున్నానంటే, ఎందుకు ఇలా ఇలా నొక్కి నేను మాట్లాడుతున్నానంటే, 2 రోజుల క్రితం ఒక వ్యక్తి నన్ను కలిశాడు. కలిసి ఆయన అంటున్నాడు, అంత మంచి వ్యక్తిని నువ్వు కోల్పోయావు, అంత మంచి వ్యక్తిని నువ్వు కోల్పోయావు, నువ్వు కరెక్ట్ అయితే ఆ వ్యక్తిని ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు? ఈ ప్రశ్న నన్ను ఒక వ్యక్తి ఇస్తాడండి. ఏమని అడుగుతున్నాడు? అంత మంచి వ్యక్తిని మీ సంఘంలో నుంచి నువ్వు ఎందుకు కోల్పోయావు, నువ్వు మంచోడు అయితే ఎందుకు పోతాడు?
నాకు అనిపించింది. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు కూడా కొంతమంది విడిచి వెళ్ళిపోయారు కదా, ఆయనతో పనిచేసినట్టు విడిచి వెళ్ళిపోయారు కదా, ఆయన ఒంటరివాడు అయిపోయాడు కదా, ఆయన కూడా మంచోడు కదంటావా? ఒకసారి ఆలోచించండి. అంటే ఇప్పుడు విశ్వాసాలు కొంతమంది మన దగ్గర నుంచి పోతే సేవకుడు మంచోడు కదా, ఏ విశ్వాసాలు మంచోడు కాదనుకోవచ్చు కదా. ఇప్పుడు విశ్వాసాలు కూడా మంచోళ్ళు కాదనుకోవడానికి కూడా ఉంది అవకాశం లేదా? ఆహా లేదండి, పాస్టర్ మంచోడు కాదు, పాస్టర్ మంచోడు కాదు. అంటే మనుషుల సైకాలజీ ఎలా ఉంటుందంటే, తాను చేసిన తప్పు తనకు కనపడదు, ఎదుటోడు చేసిన తప్పే కనపడుతుంటుంది. ఇప్పుడు ఎదుటోడు మనం తప్పు పట్టాలనుకున్నామండి, మనం చేసిన ఎలా పక్కన పెడతాం, నువ్వు తప్పు, నువ్వు తప్పు, నువ్వు తప్పు అంతే. అంటే అపోస్తుడు పౌలు జీవితాన్ని మనం గమనిస్తున్నప్పుడు, పౌలే కదండి, యేసుక్రీస్తు వారి జీవితాన్ని గమనించండి, యేసుక్రీస్తు వారి జీవితాన్ని గమనించండి. యేసుతో 12 మంది ఉన్నారు, 12 మంది ఒకడు దొంగేడు, దొంగేడు. ఇప్పుడు దొంగ అయినా దొంగ ఉన్నానా? యేసుతో ఉన్నాడు కానీ దొంగ ఏంటండి, యేసు అంటే సరిగ్గా వాక్యం చెప్పలేదండి అని యేసు నిందిస్తే బాగుంటుందా ఏమండి? మనం ఏ టైపు ఆడు దొంగ నాడు నిందించాం, ఆయనతో తిరిగినా సరిగ్గా పెంచలేదండి ఎవరో, యేసు నిందించేస్తాం మనం. అపోస్తుడైన పౌలు ఈ పత్రిక రాయడం వల్ల ఉద్దేశం ఏంటి చెప్పన, ఆయన దగ్గర ఉన్న వాళ్ళందరూ ఆయన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆ విషయాన్ని ఆ పత్రికలు రాస్తున్నాడు చూడండి, ఏమని రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడు చూడండి ఆయన. అదే తిమోతికి రాసిన రెండో పత్రిక, తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం, తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు మీరు గమనించగలిగితే ఆ పత్రికలో ఆ విషయాన్ని రాస్తున్నాడు.
దాసుడైన వాడు
తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయము. తిమోతి, నీకు పత్రిక రాస్తున్నా దేనికి అనుకుంటున్నావు? ఈ పత్రిక నీ చేతికి వచ్చిన వెంటనే నువ్వు ఏం చేయాలి? నా కాడికి వచ్చేయి, నువ్వు నా కాడికి వచ్చేయి. ఎందుకు గురువుగారు వచ్చేయమంటున్నారు? దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికి వెళ్ళిపోయి, నాతో పనిచేసేవాడు ఒకడున్నాడు కదా, నాతో పనిచేసే సువార్తకుడు ఉన్నాడు కదా, నాతో పనిచేసే పరిచారకుడు ఉన్నాడు కదా, ఆయన నన్ను విడిచి ఏం చేశాడు? లోకంలో కలిసిపోయాడు, ఒక లోకంలో కలిసిపోయాడు.
క్రెస్కే గలతీయుల నుండి
క్రేస్తే గలతేకును తీతు వెళ్ళిరి, లోకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంట పెట్టుకొని రమ్ము, అతడు పరిచారం నిమిత్తం నాకు ప్రయోజకరమై ఉన్నాడు.
వెళ్ళిరి.
అంటే నా దగ్గర ఎవరు లేరా, ఉన్నవాళ్ళు నన్ను విడిచి వెళ్ళిపోయారు. అర్జెంటుగా ఈ లెటర్ నీ దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో, ఈ లెటర్ నీ దగ్గరికి ఎప్పుడైతే వచ్చిందో వెంటనే లెటర్ చదివిన వెంటనే నువ్వు అర్జెంటుగా వచ్చేయి, నీతో పాటు ఎవరిని తీసుకురా? మార్కుని తీసుకురా. మార్కు వచ్చి ఏం చేస్తాడు? సేవకుడిగా నాకు పరిచారం చేస్తాడు, అన్ని అందిస్తాడు, కావాల్సినవన్నీ ఇస్తాడు.
అంటే ఈ పత్రిక రాసే టయానికి అపోస్తలుడైన పౌలు గారి పరిస్థితి ఏంటంటే ఆయన దగ్గర ఎవరు లేరు, ఉన్నోళ్ళందరూ విడిచి వెళ్ళిపోయారు, విడిచి వెళ్ళిపోయారు, విడిచి వెళ్ళిపోయారు. తన ప్రియమైన శిష్యుడిని, తన ప్రియకుమారుడైన తిమోతిని చూడాలనుకుంటున్నాడు. ఎందుకంటే మళ్ళీ అందరూ విడిచి వెళ్ళిపోయినప్పుడు ఏమనిపిస్తుంది? మన అనుకున్న వాళ్ళు ఎవరు లేరు, ఇంకెవడన్నా మనం అనుకున్నాడు ఎవడన్నా ఉంటే ఆడు వచ్చి చూస్తే బాగుంది, నాతో మాట్లాడితే బాగుంది, నన్ను పలకరిస్తే బాగుంది అనుకుంటాం కదా. ఇప్పుడు తిమోతి మీద మనసు పడింది ఆయనకు. నేను ఎలాగో చనిపోతున్నాను, ఈ చివరి క్షణాల్లో నా ప్రియకుమారుని ఒకసారి చూసి చనిపోదాం, నన్ను అందరూ విడిచి వెళ్ళిపోయారు, నువ్వన్నా రావయ్యా అని ఆ తిమోతితో చెబుతూ తిమోతికి పత్రిక రాస్తున్నాడు. ఆయన ఎలాంటి పదాలు మాట్లాడుతున్నాడో చూడగలిగితే అదే తిమోతికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాలు.
నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లను
నా ప్రార్థనల యందు నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకుని, ఎవరిని? తిమోతి, నువ్వే గుర్తుకొచ్చేస్తున్నావు. ఎందుకంటే నా దగ్గర ఎవరు లేరు, ఉన్నోళ్ళందరూ పోయారు, ఉన్నోళ్ళందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఉన్నోళ్ళందరూ నన్ను విడిచిపెట్టి నా దగ్గర ఎవరు లేరు, నేను చూడాలనిపిస్తుంది తిమోతి. ప్రార్థన చేస్తున్న ప్రతిసారి నువ్వే గుర్తుకొస్తున్నావు, పరిచర్య చేస్తున్న ప్రతిసారి నువ్వు గుర్తుకొస్తున్నావు, సువార్త చేస్తున్న ప్రతిసారి నువ్వు గుర్తుకొస్తున్నావు, సంఘంలో వాక్యం చెప్తే నువ్వే గుర్తుకొస్తున్నావు, నేను చూడాలనిపిస్తుంది. నా ప్రార్థనలో పదే పదే నేను ఏం చేస్తున్నాను? జ్ఞాపకం చేసుకుంటున్నాను. అదే చెప్తున్నాడండి, నిన్ను చూడవలనని నా ప్రార్థనలు యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు నీ కన్నీళ్లు తలుచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటికై నిన్ను చూడవలనని రేయింపగళ్ళు అపేక్షించుచు నీ యందు నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని. ఏమంటున్నాడు? రేయింపగళ్ళు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నాడంట? తిమోతి కోసం వెయిట్ చేస్తున్నాడు. తిమోతి వస్తే బాగును, తిమోతి వస్తే బాగును. అప్పుడప్పుడు మనం కూడా చివరి చూపులు అంటున్నారు, చివరి చూపులు, చివరి చూపులు. మన నాలుగు వ్యక్తి వస్తే చూసి చచ్చిపోవాలనుకుంటున్నానండి. చాలా మంది తల్లిదండ్రులు అంటారు, నా కూతురు వస్తే ఒకసారి చూసి చచ్చిపోవాలనుకుంటున్నాను, నా కొడుకు వస్తే చూసి చచ్చిపోవాలనుకుంటున్నాను. అప్పుడు అపోస్తలుడైన పౌలుకి అర్థమైపోతుంది, నేను చివరి క్షణాలు ఉన్నాను, నా దగ్గర ఎవరు లేరు, రేపో మాపో చచ్చిపోతాను, నా కుమారుడు, నా కుమారుడు, నేను సేవకు పంపించిన నా కుమారుడు, నేను అప్పచెప్పిన పనులన్నీ బాధ్యతగా చేస్తున్న నా కుమారుడు ఒకసారి వస్తే బాగున్ను, ఒకసారి వస్తే బాగుండని ఆయన ఏడుస్తున్నాడంట, ప్రార్థన చేస్తున్నాడంట, జ్ఞాపకం చేసుకుంటున్నాడంట, ఆయన ఎదురు చూస్తున్నాడంట, ఎదురు చూస్తున్నాడంట. అంటే ఈ పత్రిక ఎందుకు రాస్తున్నాడయ్యా అంటే తన దగ్గర ఎవరు లేరు, తన దగ్గర ఎవరు లేరు, తన ప్రియకుమారుడు తన దగ్గరికి వస్తే బాగున్ను, నా కుమారుడు నా దగ్గర రావాలి అన్న ఒక మంచి ఆలోచనతో రాయబడుతున్న పత్రిక ఏ పత్రిక?
తిమోతి రెండవ.
తిమోతికి రాసిన రెండో పత్రిక. తిమోతికి రాసిన రెండో పత్రిక. అంటే పౌలు గారు దేవుని పిల్లల యొక్క సహవాసాన్ని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనతో సహవాసం చేసేవాళ్ళు ఎవరు లేరు, ఆయనతో కలిసి సేవ చేసేవాళ్ళు ఎవరు లేరు, ఎవరు ఉంటే బాగుందని ఆ సహవాసాన్ని కోరుకుంటున్నాడు, ఎదురు చూస్తున్నాడు. నా దగ్గరికి తిమోతి వస్తే బాగుందని కోరుకుంటున్నాడు, నా దగ్గరికి తిమోతి రావాలని ఆశపడుతున్నాడు, దాని కొరకు ప్రార్థన చేస్తున్నాడు, జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇలా కుదరదు అలా కుదరదు అనుకున్నాడు, పత్రిక రాస్తాడు. ఆ పత్రిక చదువుకొని ఏం చేస్తాడు తిమోతి?
అయ్యో మా గురుగారు నన్ను చూడాలనుకుంటున్నాడంట, ఆయన పత్రిక చదువుకోవాలని త్వరగా వచ్చేస్తాడని తిమోతికి రాసిన రెండో పత్రికను ఆయన రాస్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే తిమోతి రాసిన రెండో పత్రిక రాయడంలో ఉన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే తన దగ్గర ఎవరు లేరు, తన ప్రియకుమారుడైన తిమోతి తన దగ్గరికి రావాలని పత్రిక రాస్తున్నాడు. ఇది మొదటి కారణం. రెండో కారణం కూడా చెప్పే ప్రయత్నం చేస్తానండి. రెండో కారణం ఏంటంటే తన దగ్గరికి రాబోతున్నాడు కదా తిమోతి, తిమోతి పత్రిక చూసిన తర్వాత తిమోతి ఏమవుతాడు? రాబోతున్నాడు కదా. అలా రాబోతున్న తిమోతిని సేవలో ప్రోత్సహించడానికి పత్రిక రాస్తున్నాడు. ఒకవేళ ఈ పత్రిక రాశాడు, ఈ పత్రిక తన దగ్గరికి వెళ్ళింది, వెళ్ళేలోపే ఈ పత్రిక అందకముందే పౌలు గారు చచ్చిపోయాడు అనుకోండి, ఇప్పుడు పౌలు గారు చచ్చిపోతే తిమోతి తన దగ్గరికి వెళ్ళినా తిమోతికి ఏం చెప్పలేడు? తను చెప్పాలనుకున్నవి చెప్పలేడు. అపోస్తలుడైన పౌలు గమనించాడు, ఈ పత్రిక తన దగ్గరికి వెళ్ళడం ఎప్పుడు, అది చదవడం ఎప్పుడు, మళ్ళీ నా దగ్గరికి తిరిగి రావడం ఎప్పుడు, నేను కావాల్సిన మిగతా మాటలు చెప్పవలసింది ఎప్పుడు, ఇవన్నీ జరిగితే జరగవో అనుకున్నాడేమో. ఈ పత్రికలో ఏం చేశాడంటే తన సేవలో ఎలా ప్రోత్సహించాలో, తన దగ్గరికి వస్తే చెప్పాలనుకున్న మాటలు ఏం చేశాడు? రాసి పంపించేశాడు. అంటే ఈ పత్రిక రాయడంలో రెండో ఉద్దేశం ఏంటంటే తిమోతిని సేవలో ఏం చేయడానికి? ప్రోత్సహించడానికి ఈ పత్రిక రాశాడు. ఇది రెండో కారణం. ఇక మూడో కారణం తిమోతిని హెచ్చరించడానికి కూడా ఈ పత్రిక రాశాడు. ఏం చేయడానికి? ఇప్పుడు ఒక వ్యక్తిని ప్రోత్సహిస్తున్నాం, ఎదగాలనుకుంటున్నాం. ఎదగాలనుకున్న వ్యక్తిని ఏం చేయాలి మనం? అప్పుడప్పుడు నువ్వు అలా వెళ్తే కరెక్ట్ కాదు, నువ్వు ఎలా వెళ్తే కరెక్ట్ కాదు, నువ్వు అలా చెప్తే కరెక్ట్ కాదు, ఇలా చెప్తే కరెక్ట్ కాదు అని కూడా ఏం చేయాలి? నేను హెచ్చరించాలి. మీరు ప్రోత్సహించాలి తప్ప హెచ్చరించకూడదన్నావు అనుకో, నువ్వు దేనికి పనిచేయవు. అర్థం మీకు? ఇప్పుడు ఒక స్పోర్ట్స్ మాస్టర్ ఒక శిష్యురాల్ని లేదా ఒక శిష్యుడిని ఒక ఛాంపియన్ చేయాలనుకున్నాడు అండి. నేను ఛాంపియన్ చేస్తాను, నీకు అవకాశాన్ని కల్పిస్తాను, రానా ట్రైనింగ్ ఇస్తాను అన్నాడు. మీరు ట్రైనింగ్ మాత్రం ఇవ్వాలి కానీ నన్ను ఇబ్బంది పెట్టకూడదు మాస్టర్ గారు అన్నాడు అనుకోండి, వీడు బాగుపడతారా? ఏమండి, ట్రైనింగ్లు ఏముంటాయి? చాలా కఠినమైన ట్రైనింగ్, చాలా ఇబ్బంది ఉంటుంది. ఆడు బాధపడినా, ఆడు ఏడ్చినా, ఆడు ఇబ్బంది కొట్టరా రన్నింగ్ కొట్టు కొట్టు, నువ్వు కొడితేనేమవుతావు? ఏంటి మా గురుగారు ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నాడు అని అనకూడదు, నువ్వు బాధపడకూడదు. అంటే ప్రోత్సహించేవాడికి ఏముంటుంది? హెచ్చరించే అధికారం కూడా ఉంటుంది. అంటే అపోస్తలుడైన పౌలు తిమోతికి పత్రిక రాయడంలో మూడో ఉద్దేశం ఏంటంటే, రెండోదేమో ప్రోత్సహించడానికి, మూడోదేమో హెచ్చరించడానికి. ఈ హెచ్చరికగా ఎప్పుడు చెప్పాలి? వస్తే చెప్పాలి, వస్తే చెప్పాలి. ఈ లోపు రావచ్చు, ఈ లోపు ఈయన చచ్చిపోవచ్చు. అందుకే ఏం చేశాడు? పత్రిక రాసేస్తున్నాడు, తిమోతి యవనేచ్చుల నుండి నువ్వు ఎలా ఉండాలి? దూరంగా ఉండి సేవ చేస్తున్నావు. సేవ అంటే ఏమనుకుంటున్నావు? సేవ అంటే ఏమనుకుంటున్నావు? సేవ చేస్తున్నప్పుడు అనేకమైన కోరికలు ఉంటాయి, అనేకమైన కోరికలు వస్తాయి. ఈ కోరికలు నువ్వేం చేసుకోవాలి? అణుచుకోవాలని ఆ పత్రికలు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు చూడండి, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు చూడండి. తిమోతి రాసిన రెండో పత్రిక, తిమోతి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం
22. ఎవడైనా వీటిలో చేరక
21, ఎవడైనా వీటిలో చేరక తన్ను తాను అపవిత్రపరచుకుని వాడు అపరిశుద్ధపరచబడి యాజకుడు వాడుకున్నట్టుకు అర్హమైన ప్రతి సత్కారమునకు సిద్ధపడి పరచబడి ఘనత నిమిత్తము పాత్ర ఉండాలి. మంచి పాత్రగా ఉండాలి. ఒకడు పాత్రను వాడుకోవాలంటే ఆ పాత్ర ఎలా ఉండాలి? ఇప్పుడు మీ అందరికీ ఇప్పుడు ఆ డబ్బాలో నీళ్లు మీ అందరికి ఇవ్వాలనుకున్నానండి. ఆ డబ్బాలో నీళ్లు పెట్టి మీ అందరికి ఇవ్వాలనుకున్నానండి. ఇప్పుడు మీకు నీళ్లు ఇవ్వడం ఎంత ముఖ్యమో, అది మంచి నీళ్ళు ఉండడం అనుకోవడం ఎంత ముఖ్యమో, ఆ మంచి నీళ్ళు ఇచ్చే డబ్బా కూడా బాగుండాలి కదా. డబ్బా చండాలంగా ఉంది, ఏ నీళ్ళు తీసుకొచ్చి పెట్టి తగెత్తారు మనలో అన్నాను అనుకోండి, బాగుంటుందా? నీళ్లు ముఖ్యం, నీళ్లు పోసిన డబ్బా కూడా ముఖ్యం. తిమోతి, నా తర్వాత నువ్వే సేవ చేయాలి, నా తర్వాత ఈ బాధ్యత నీకే చెప్తాను, నేను చచ్చిపోతాను, నాకు అర్థమైపోతుంది, నేను ఈ లోకాన్ని విడిచి ఏం చేస్తాను, వెళ్ళిపోతాను, నా తర్వాత సేవ చేసేది నువ్వే, నేను సేవలో ప్రోత్సహిస్తున్నాను కదా, నా తర్వాత సేవ చేయాలనుకుంటున్నా. అయితే సేవ చేసేటప్పుడు నీకు కొన్ని హెచ్చరికలు, నీ యవనేచ్చుల నుండి ఎలా ఉండాలి, నువ్వు పారిపో, యవనేచ్చుల నుండి పారిపో, జాగ్రత్తగా ఉండాలి నువ్వు, పవిత్ర హృదయులై
పవిత్ర హృదయులై ప్రభునకు ప్రార్థన చేయవారితో కూడా
ప్రభుతో ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానం అంటాడు.
నీతిని విశ్వాసమును
సంఘస్థులతో నువ్వు ఎలా ఉండాలి?
ప్రేమ
ఎవడైతే నీలా మంచిగా సేవ చేస్తాడో, ఎవడైతే నీలా నీతిగా సేవ చేస్తాడో, ఎవడైతే నీతిగా వాక్యాలు చెప్తాడో వాడితో నువ్వు సహవాసం చేయాలి. సహవాసం చేయాలి అంటే హెచ్చరిస్తున్నాడు. నువ్వు ఎలా పడితే అలా ఉంటే కుదరదు, నాకు అంతా వచ్చు, నేను ఎవరితో మాట్లాడను, నేను ఎవరిని పలకరించను, నేను ఎవరితో చెప్పను, నాకు వచ్చి నేను చెప్తుంటే కుదరదు. నువ్వు అందరితో ఎలా ఉండాలి? నీకు వాక్యం రావచ్చు, తప్పులేదు, నువ్వు బాగా చెప్పగలవు అవ్వచ్చు, అయినా నీతో సేవ, నీలా సేవ చేసే వాళ్ళతో నువ్వు ఎలా ఉండాలి?
ప్రేమ
కనెక్షన్ ఉండాలి, వాళ్ళతో సహవాసం చేయాలి అని హెచ్చరిస్తున్నాడు. అంటే అపోస్తలుడైన పౌలు తిమోతిని హెచ్చరించడానికి కూడా ఈ పత్రిక రాస్తున్నాడు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే అప్పటికే అబద్ధ బోధకులు చాలా మంది ఉన్నారు, అబద్ధ బోధకుల విషయమే నువ్వు జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ పత్రికలో మాట్లాడుతుంటాడు. ఈ పత్రిక రాయడానికి ఇప్పటికి 3 కారణాలు చెప్పాను. మొదటిది, ఆయన అందరూ విడిచి వెళ్ళిపోయారు, తిమోతిని చూడాలనుకుంటున్నాడు, రమ్మని చెప్పడానికి పత్రిక రాశాడు. రెండోది,
సేవలో
తన తర్వాత సేవను తిమోతికి అప్పచెప్పాలనుకుంటున్నాడు కనుక అప్పచెప్తున్నప్పుడు తిమోతిని సేవలో ప్రోత్సహించడానికి పత్రిక రాస్తున్నాడు. సేవలో ప్రోత్సహించడం కాదు, ప్రోత్సహిస్తున్న వ్యక్తి పడిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది కనుక పడిపోకుండా ఉండడానికి ఏం చేస్తున్నాడు? హెచ్చరిక చేయడానికి కూడా ఈ పత్రిక రాస్తున్నాడు. నాలుగో కారణం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ పత్రిక రాయడానికి నాలుగో కారణం ఏంటంటే తన తర్వాత ఈ వారసత్వాన్ని, ఎందుకంటే ఆయన పిల్లలు లేరు కదా, పెళ్లి లేదు, పిల్లలు లేరు, ఆయన చనిపోతే ఆయన తర్వాత ఆయన పిల్లలు ఎవరో చేస్తారు అనుకోవడానికి ఈయన కింద ఎవరు లేరు కనుక కొడుకైనా విశ్వాసైనా ఏదైనా నువ్వే కనుక నా తర్వాత నా వారసత్వాన్ని నీకు అప్పచెప్పాలనుకుంటున్నాను కనుక ఆ వారసత్వాన్ని తిమోతికి అప్పచెప్పడానికి రాయబడిన పత్రికే తిమోతికి రాసిన రెండో పత్రిక. అంటే ఇప్పుడు తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయంలో ఒట్టేసి విషయాలు నీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒట్టేసి ఈ విషయాలు నీకు ఎందుకు చెప్తున్నానంటే నువ్వు వాక్యం ప్రకటించాలి, సమయమందు అసమయమందు ప్రకటించాలి, ఖండించాలి, గద్దించాలి, బుద్ధి చెప్పాలి. ఈ విషయాలన్నీ నీకు ఎందుకు చెప్తున్నానంటే అన్న ఆ విషయం మనకు అర్థం అవ్వాలి అంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ మనకు అర్థం. ఓ మాట అన్నాను, అప్పలాజు మంచోడు కాదన్నాను. మంచోడు కాదంటే ఎందుకు మంచోడు కాదన్నా నేను చేయలేను? బ్యాక్గ్రౌండ్ తెలియాలి, బ్యాక్గ్రౌండ్ తెలియాలి. వెనకాల ఎందుకు అన్నాడు, వెనకాల కారణాలు ఏంటో తెలియాలి. ఈ కారణాలతో మాకు పని లేదండి, నువ్వు అనకూడదంటే కుదరదు. బ్యాక్గ్రౌండ్ తెలిస్తేనే ఆ మాటకు బరువు పెరుగుతుంది, ఆ మాట అర్థవంతంగా మనిషికి రిసీవ్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక మాట మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా మీ వ్యక్తిగతంగా కానీ లేదా ఏదైనా మిమ్మల్ని ఎవరన్నా ఏదైనా అన్నారు అనుకోండి, కంగారు పడకండి, ఎందుకన్నారు, దానికి గల కారణం ఏంటి తెలుసుకోండి. నన్ను అనేసాడు అనేసాడు అని చేతులు ఒప్పేసుకుంటూ ఇంటికాడ కుమిలిపోతున్నాం అనుకోండి, నేను ఎవడో బాగు చేయలేడు. అర్థానికి అపార్థానికి ఒక అక్షరమే తేడా, అంతేనా? అంతేనా? అర్థం అపార్థం. ఎదగాలనుకునేవాడు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఎందుకన్నాడు సేవకుడు, ఎందుకన్నాడు తోటి విశ్వాసులు, ఎందుకన్నాడు మా ఆయన, ఈ మాట మా ఆయన ఎందుకన్నాడు, నేను చేయాలి, అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి ఒక స్త్రీకి తన భర్త అంటే అనుమానం ఉంది, తన భర్త ఏదో తప్పు చేస్తున్నాడు అనుమానం ఉంది. అనుమానం ఉన్న భర్త మాట అన్నాడు అనుకోండి, ఏ కోణంలో చూస్తుంది ఈవిడ, ఏ కోణంలో చూస్తుంది? ఆడు మంచి మాట చెప్పినా ఈవిడ ఏ కోణంలో చూస్తుంది? సగం మాట్లాడలేదు కదా, ఆల్రెడీ అనుమానం ఉంది. వీడు ఎంత మంచి మాట చెప్పినా ఆ అనుమాన కోణం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ప్రతిసారి అలా చూసామనుకో మన జీవితంలో బాగుపడలేవు. ఏ అన్నీ ఆ ఉద్దేశంతో చెప్పాడు ఎందుకు అనుకో నువ్వు? ఏ తప్పు చేసేవాడు మారకూడదా, మారి మంచి మాట చెప్పకూడదా? తీసుకోవాలా? తీసుకోవా? తీసుకోవాలి. అందుకే ఎందుకు ఎప్పుడు తీసుకోవాలన్నాను? ఆ చెడ్డోడైనా మంచోడైనా ఆ మాట ఎందుకు అన్నాడు, దానికి గల కారణం ఏంటో ఏం చేయాలి మనం? అర్థం చేసుకుంటే ఆ మాట యొక్క ఆంతర్యం తెలుస్తుంది. నువ్వు అర్థం చేసుకోకుండా నువ్వు అనేసావు, లేదా అలా అనేసావు ఇలా అనేసావు అనుకుంటే అపార్థం అవుతుంది, దూరం పెరుగుతుంది, నువ్వు దేవుళ్ళు ఏం చేయలేవు, ఎదగలేవు. తిమోతి జాగ్రత్త, నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానో నీకు తెలియాలని తిమోతికి అపోస్తలుడైన పౌలు చనిపోతున్న ఆ చివరి దశలో చివరి పత్రిక రాశాడు.